నమస్తే, T9news కి స్వాగతం. పిఠాపురంలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గెలుపు దిశగా దూసుకెళ్లడంతో ముద్రగడ వ్యాఖ్యలను జన సైనికులు గుర్తు చేస్తున్నారు. పవన్ ను ఓడించకపోతే తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానంటూ గతంలో ఆయన ప్రకటించడంతో పేరు ఎప్పుడు మార్చుకుంటారు అంటూ ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలోని అప్రమత్తమైన పోలీసులు కిర్లంపూడిలో ముద్రగడ ఇంటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు.
మీకు నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. పద్మనాభం కాదు, ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను ఇక్కడి నుంచి తరవకపోతే ఘటనని చెప్పి సంబోధిస్తూ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఉద్యమం కింద మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు జరిగిందా ఉద్యమం, రెండు వేల పదహారు అన్నయ్య అంటే అవగాహన లోపం ఎంత ఉందో దాన్ని బట్టి అర్థమవుతుందండి. వారి పక్కన వారి అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి నెహ్రూ గారు ఉన్నారు. నెహ్రూ గారు అడిగి తెలుసుకున్న తెలుసుకోవాలా? ఈ రైలు సంఘటన పూర్తిగా వైసీపీ వాళ్ళు చేయించారని చెప్పేసి అభియోగం మోపుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఆ వైసీపీలో మీ పక్కన నెహ్రూ గారు ఉన్నారండి, వారిని అడిగి తెలుసుకోవాలా? తెలుసుకోకుండా ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో తెలిసిపోయిందంట రైలు తగలబెడతారని. అయ్యా, బహుశా వాళ్ళ గురువు గారు చంద్రబాబు నాయుడు చెప్పుంటారు, ఉంది కదా, ముఖం రంగు ఉంది కదా, నేను తిడితే పడా కదా అనే మాట చెల్లదు ఇక్కడ, చెల్లదు. తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి. పిఠాపురం తన్ని తరివేస్తారు మిమ్మల్ని. తన్ని తరవకపోతే ప్రజలు అంతా చెప్పాను మీకు. నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. పద్మనాభం కాదు, ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను ఇక్కడి నుంచి తరవకపోతే ఘటనని చెప్పి సంబోధిస్తూ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఉద్యమం కింద మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు జరిగిందా ఉద్యమం, రెండు వేల పదహారు అన్నయ్య అంటే అవగాహన లోపం ఎంత ఉందో దాన్ని బట్టి అర్థమవుతుందండి. వారి పక్కన వారి అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి నెహ్రూ గారు ఉన్నారు. నెహ్రూ గారు అడిగి తెలుసుకున్న తెలుసుకోవాలా? ఈ రైలు సంఘటన పూర్తిగా వైసీపీ వాళ్ళు చేయించారని చెప్పేసి అభియోగం మోపుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఆ రోజు ఆ వైసీపీలో మీ పక్కన నెహ్రూ గారు ఉన్నారండి, వారిని అడిగి తెలుసుకోవాలా? తెలుసుకోకుండా ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో తెలిసిపోయిందంట రైలు తగలబెడతారని. అయ్యా, బహుశా వాళ్ళ గురువు గారు చంద్రబాబు నాయుడు చెప్పుంటారు.